నమస్కారం ఫ్రెండ్స్, మనము ఒక వింత ప్రపంచంలో పయనిస్తున్నాం. ఈ ప్రపంచంలో ఆశ పడేవాళ్ళు దాదాపు 99% ఉంటే, ఆ ఆశను నెరవేర్చుకునే వాళ్ళు కేవలం 1 లేదా 2% ఉంటారు. అయితే ఈ ఆశకు నిరాశకు ఇంత తేడా ఎందుకు వస్తుంది? ఈ ఆశ పడేవాళ్ళు దాదాపు 98% మంది నిరాశకు ఎందుకు గురవుతున్నారు? ఈ మిగతా 2% మంది తమ ఆశను నెరవేర్చుకుంటున్నారు, ముందరకు వెళుతున్నారు. ఈ ఆశ పేరే స్టాక్ మార్కెట్. నా ప్రకారం స్టాక్ మార్కెట్ ఒక వింత ప్రపంచం. ఇది ప్రతి ఆశపడేవాడిని హక్కున చేర్చుకుంటుంది. హక్కున చేర్చుకున్నాక ఆ హక్కున చేరిన వాడి ప్రకృతిని బట్టి అది ఫలాలను ఇస్తుంది. నేను చాలా ఫిలాసఫీగా మాట్లాడతలేను, చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను. స్టాక్ మార్కెట్ ఒక కామధేను లాంటిది. అది అందరికీ కామధేనులాగా మారుతుందా లేదా అనేది ఒక పెద్ద ప్రశ్న. ఈ ఆశకు నిరాశకు మధ్య జనాలతో ఏం జరుగుతుంది అనేది చాలా ముఖ్యం. చాలామంది స్టాక్ మార్కెట్ అంటే graphs, candle charts, prices, movements, events, issues, politics దీనిపై ఆధారపడుతుంది అని మభ్యపెడుతూ ఉంటారు. కానీ స్టాక్ మార్కెట్ చాలా ఫిలాసఫికల్ సబ్జెక్ట్.
చాలామంది స్టాక్ మార్కెట్ అనే క్లాస్ రూమ్లో చేరగలరు, కూర్చోగలరు, నేర్చుకోగలరు. కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయగలిగిన వాళ్ళు ఆ 1-2% మంది. ప్రతి జ్ఞాని స్టాక్ మార్కెట్లో సక్సెస్ఫుల్ కాలేడు. ఇది స్టాక్ మార్కెట్లో కఠోరమైన నిజం. ఒక 7th class pass అయిన వ్యక్తి ఒక హార్వర్డ్ గ్రాడ్యుయేట్ కానీ ఒక ఐఐటిఎన్ కన్నా మంచి పర్ఫార్మెన్స్ స్టాక్ మార్కెట్లో ఇవ్వగలడు. అంటే 7th pass అయిన ఫెయిల్ అయిన వ్యక్తి వీళ్ళకన్నా ఇంటెలిజెంట్ అని కాదు, ఐక్యూ ఎక్కువ ఉందని కాదు, ఏ విధంగానూ వీళ్ళతో సరితూగడు. కానీ స్టాక్ మార్కెట్ ఒక వింత అంటే కోరికలున్న ఒక ప్లేస్. ఇది మీ ప్రకృతిని బట్టి మీకు ఫలాన్ని ఇస్తుంది. ప్రకృతి అంటే నీ ఆలోచన విధానం. నేను ఇవాళ ఒకటి స్పష్టంగా చెప్తున్నా, స్టాక్ మార్కెట్లో కొద్దో గొప్ప మనం నిలకడగా ఉండాలి అంటే మన సహజ ప్రకృతిని మార్చుకోవాలి. చాలామంది గ్రాఫ్స్ అవి ఇవి కంపెనీ స్టడీ చేయడము అని కలవలి కబుర్లు చెప్తుంటారు. ప్రాక్టికల్ వీళ్ళంతా మిస్గైడ్ చేస్తున్నారు మార్కెట్ నుంచి. నేను అందుకో స్టాక్ మార్కెట్ మీద వీడియోస్ వేయను, ఎందుకంటే నేను చెప్పే విధానం ఎవరికి నచ్చదు, బోరింగ్ అనిపిస్తుంది. ఏమిది ఏం చెప్తాడు ఈయన? స్టాక్ మార్కెట్లో ఫిలాసఫీ ఏంది? స్టాక్ మార్కెట్ అంటే రిజల్ట్స్, గ్రాఫ్స్, తెలివితేటలు, స్విఫ్ట్నెస్, సాఫ్ట్వేర్, ఇన్ఫర్మేషన్, దీనిపై ఉంటుంది కదా. మరి ఈయనేమి ఫిలాసఫీ మాట్లాడతాడు? ప్రాక్టికలీ మీరు స్టాక్ మార్కెట్లో సక్సెస్ కావాలంటే ఎవరిపై ఆధారపడకుండా మోసపోకుండా ఉండాలి అంటే మిమ్మల్ని మీరు ట్రాన్స్ఫార్మ్ చేసుకోగలగాలి.
మిమ్మల్ని మీరు ట్రాన్స్ఫార్మ్ చేసుకోగలగాలి అంటే దానికి ఒక మెథడ్ ఉందా అంటే లేదు. స్టాక్ మార్కెట్ ఎంత కాంప్లికేటెడ్ అంటే మీరు 100 టెక్నిక్స్ నేర్చుకుంటే మీకు మరుసటి రోజు 100 అంటే 100 + 1 ఫస్ట్ 101 టెక్నిక్ యూజ్ చేయాల్సి వస్తుంది. మరి నేర్చుకున్న 100 టెక్నిక్ల పని ఎప్పుడు వస్తుంది అంటే దాని యూజ్ ఎప్పుడు అవుతుంది అంటే మీకు అనుకోకుండా అనుకూలించినప్పుడు ఈ టెక్నిక్స్ యూజ్ చేయాలి. మీకు ఏ స్టాక్ మార్కెట్ క్లాస్లో ఇలాంటి విషయాలు చెప్పరు. నేను ఇది కూడా ఎందుకు చెప్తున్నా అంటే మీకు ఎప్పుడప్పుడు స్టాక్ మార్కెట్ అంటే ఏమి అని తెలవాలి, మీరు చేయాలని కాదు. ప్రస్తుతం స్టాక్ మార్కెట్ అంటే కొత్తగా వచ్చిన వాళ్లకు అధ్వానమైన టైం ఇది. నేను 9వ క్లాస్ నుంచి థర్డ్ పార్టీ అకౌంట్స్లో ట్రేడ్ చేసుకుంటా, మేజర్ అయినాక నా ఓన్ అకౌంట్ తీసి ట్రేడ్ చేస్తున్నాను. అయినా ప్రతిరోజు నేను ఒక కొత్త విధానాన్ని కనిపెట్టి డబ్బులు అరాకొరా సంపాదించుకునే వెసులుబాటు ఉంటుంది. ప్రతిరోజు ఒక కొత్త టెక్నిక్, ప్రతిరోజు ఒక కొత్త యాటిట్యూడ్. స్టాక్ మార్కెట్లో హిస్టరీ కానివ్వండి, వేరేవాడు సంపాదించిన విధానం కానివ్వండి, అది ఇర్రెలవెంట్, మీకు పనికిరాదు. ఇది ఒక్క ఫస్ట్ ప్రిన్సిపల్ ఇది స్టాక్ మార్కెట్లో. వేరేవాడు ఫలానా స్టాక్ని కొన్నాడు, అది మనం కొందాము అని పోవడం ఫస్ట్ మిస్టేక్. మరి మాకు స్టాక్ సెలెక్ట్ చేసుకోవడానికి రాదు కదండి. నేనేమంటా, వేరే వాళ్ళని ఫాలో అయ్యే కన్నా అడ్డిమార్ గుడ్డి దెబ్బ ఏదో ఒక స్టాక్ మీకు అనుకూలమైన రేట్లో ఉంటే మీరు ఎంటర్ కావడం మీకు శ్రేయస్కరం. చాలామంది స్టాక్ మార్కెట్లో టిప్స్ ద్వారా ఎంటర్ అవుతారు, వాట్సాప్ మెసేజెస్ ద్వారా ట్రేడ్ చేస్తారు, స్టాప్ లాసెస్ పెట్టి నష్టపోతూ ఉంటారు. మీరు నమ్ముతారో లేదో, నేను 9వ క్లాస్ నుంచి ట్రేడ్ చేస్తున్నా, ఇప్పటి వరకు నేను స్టాప్ లాస్ పెట్టలేదు. కనుకనే స్టాక్ మార్కెట్లో ఉన్నా. ఇది చాలా మందికి తెలియదు. స్టాక్ మార్కెట్లో నష్టాలు తక్కువ రావాలంటే స్టాప్ లాసెస్ పెట్టి టోటల్ అమౌంట్ కోల్పోయిన వాళ్ళు లక్షల్లో ఉంటారు. Just applying stop loss. Stop loss అనేది ఒక వ్యాధి.
అంటే మీరు లాస్ని తక్కువ చేసుకోవడం అనేది ఒక రాంగ్ యాటిట్యూడ్. ప్రాఫిట్పై దృష్టి ఉంటే స్టాప్ లాస్ భయం ఉండదు. ప్రాఫిట్పై నమ్మకం ఉంటే స్టాప్ లాస్ అవసరం లేదు. అంటే అన్నీ మనకు అనుకూలంగా జరగవు కదా స్టాక్ మార్కెట్లో, మళ్ళీ స్టాప్ లాస్ లేకుంటే ఎట్లా? నేనేం చెప్తా అంటే stock market is not about trading, it is all about the time you want to hold a stock or timing at which you get out of the stock. ఎంత టైము నీవు ఒక స్టాక్ని ఉంచుకోగలవు, ఎంత ఫాస్ట్గా టైమింగ్ యూజ్ చేసి ఆ స్టాక్ని ఎగ్జిట్ కాగలవు. నా సుదీర్ఘ స్టాక్ మార్కెట్ investment జర్నీలో నేను కూడా అర్లీ స్టేజెస్లో, అంటే నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఆ టైంలో కొద్దిగా తడబాటుకు గురయ్యాను, నాకు తెలియదు కాబట్టి. తర్వాత స్లోగా నేను ఒక మెథడ్ ఎంచుకున్నాను. కంపెనీలను మీరు ఎంత స్టడీ చేయండి, కంపెనీ యొక్క రిజల్ట్ మీ స్టాక్ మార్కెట్ యొక్క మూమెంట్ 90% టైంలో అవి ఏకీభవించవు. చాలామంది నష్టపోయేది అక్కడనే. కంపెనీ రిజల్ట్స్ చూసి కొంటారు. ఆ కంపెనీ రిజల్ట్ వచ్చినాక 1-1.5 వీక్ 15 డేస్ వరకు దాని ఎఫెక్ట్ ఉంటుంది. తర్వాత ఆ స్టాక్ మార్కెట్ చేతిలో బంధింపబడుతుంది ఆ కంపెనీ, అంటే ట్రేడర్స్ ఎంటర్ అయిపోతారు. అప్పుడు అంతా సర్ప్రైజే. ఎవడో ఎప్పుడో కొనంటాడు 50 రూపాయలకు, 100 రూపాయలు రాగానే ఆయనకు డబల్ వచ్చేస్తుంది కదా, విపరీతంగా అమ్మేస్తాడు. చాలామంది ఏం చేస్తారు, 95కి ఎంటర్ అవుతారు. నీవు 95 ఎంటర్ అయ్యావు, 110 120 ఎగ్జిట్ పెట్టుకున్నావు నీవు టార్గెట్ సరే, కానీ నీకన్నా ముందు ఎవడో 100 రూపాయలలో తను టోటల్ స్టాక్ని అమ్మేయాలని ఒక ప్లాన్ వేసుకున్నాడు. అది నీకు తెలియదు, నీకు కాదు ఎవరికి తెలియదు. ఎక్సెప్ట్ ప్రమోటర్స్ అమ్మేటప్పుడు స్టాక్ ఎక్స్చేంజ్కి ఇన్ఫామ్ చేస్తారు, కానీ ట్రేడర్స్ ఎవరు ఇన్ఫామ్ చేయరు. ఇట్లా పెడతారు, ప్రైస్ రేంజ్ పెడతారు, కొట్టి పారేస్తారు. నీవు 95కి కొన్నావు, అది సాయంత్రానికి 85కి వచ్చింది. అంటే 95కి నీకు భయం లేదు, 90కి నీకు కొద్దిగా డౌట్ వస్తుంది, 85కి వచ్చేసరికి నీకు నిద్ర పట్టదు. నీకు నిద్ర ఎందుకు పట్టదంటే అది 85 నుంచి పొద్దున 80కి ఓపెన్ అయితే నీ పరిస్థితి ఏమి అంటే, నీవు అనుకున్నట్టు కంపెనీ ప్రవర్తించిన ప్రైజెస్ మాత్రం ప్రవర్తించవు. అంటే ఎటు పోయినా కూడా ఒక చెంపపెట్టే. నేను చెప్తున్నా కదా, స్టాక్ మార్కెట్లో స్టాక్ని ఎంత సేపు హోల్డ్ చేయాలనుకుంటున్నావో, నీవు ఎంత టైమింగ్తో ఎంత ఫాస్ట్గా బయటపడగలుగుతున్నావు. వేరే వాడి ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లను కాపీ చేసినావంటే జన్మలో స్టాక్ మార్కెట్లో సక్సెస్ రాదు. స్టాక్ మార్కెట్లో సక్సెస్ రుచి చూడాలి, రుచి. నేను స్టాక్ మార్కెట్లో కొనసాగాలి, విచ్చలవిడిగా డబ్బు సంపాదించాలి అని రుచి కావాలి అంటే మీ ఓన్ ఇంట్యూషన్, మీ ఓన్ ఫీలింగ్తోని స్టాక్ మార్కెట్లో ఎంటర్ కావాలి. మీ ఫీలింగ్కి స్టాక్ మార్కెట్కి ఏ సంబంధం లేదు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. మీరు ఫీల్ అయిన మాత్రాన స్టాక్ మార్కెట్ మీరు చెప్పినట్లు బిహేవ్ చేయదు. కానీ స్టాక్ మార్కెట్ ఎలా ఫీల్ అవుతుందో అలా మీరు ఫీల్ కావాల్సి వస్తుంది. ఎందుకంటే మనం స్టాక్ మార్కెట్లో ఒక చీమ లాంటి వాడు. ఇక్కడ చీమ తొండంలో దూరితే ఆ ఏనుగుకి ఏం ఫరక్ పడదు. నేను చీమ కదా, తొండంలో దూరితే ఇరిటేట్ చేయగలను అనుకుంటారు చాలామంది. ఇది విచిత్రమైన ఏనుగు, దీనికి తొండం ఉంటుంది, నీవు చీమ అయినా నువ్వేం చేయలేవు. స్టాక్ మార్కెట్ని కొన్నిసార్లు అనుసరించాల్సి వస్తుంది, స్టాక్ మార్కెట్ని కొన్నిసార్లు విభేదించాల్సి వస్తుంది, స్టాక్ మార్కెట్ని కొన్నిసార్లు నీవు దూరం ఉండాల్సి వస్తుంది. స్టాక్ మార్కెట్ ఎంత బ్యాడ్గా బిహేవ్ చేసినా నీవు ఎంటర్ కావాల్సి వస్తుంది.
అంటే స్టాక్ మార్కెట్ తన ఇష్టం వచ్చినట్టు చేసుకోపోతుంటుంది, మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోపోవాలి. ఇదే సక్సెస్. మరి స్టాక్ మార్కెట్ తన ఇష్టం వచ్చి పోతుంటే, మనం మన ఇష్టం వచ్చినట్టు పోతుంటే, మరి మార్కెట్ పడిపోతే, మార్కెట్ పడిపోతే అని ఎంతమంది భయపెడుతున్నారో, మార్కెట్ పెరుగుతుంది అన్నా కూడా చాలా మందికి భయం. ఎందుకంటే మార్కెట్లో షార్ట్స్ ఉంటాయి, లాంగ్స్ ఉంటాయి, ఫ్యూచర్స్ ఉంటాయి, పుట్స్ ఉంటాయి, ఆప్షన్స్, నానా బీభత్సం ఉంటుంది. మనము మన స్థాయిలో ఒకటి అనుకుంటాం, అది స్టాక్ మార్కెట్ స్థాయిలో అది కాకపోతుండొచ్చు. స్టాక్ మార్కెట్లో ఆర్డర్ ప్లేస్మెంట్ అయితే ఏమి, కాకుంటే ఏమి. చాలామంది ఏమేమో ఎట్లా పెట్టాలి, ఎక్కడ పెట్టాలి అని క్యాలిక్యులేషన్ చేస్తారు కదా. కాదు, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలంటే అయితే ఏమి, కాకుంటే ఏమి, ఈ రెండు సూత్రాలు ఫాలో చేస్తే ఈజీగా స్టాక్ మార్కెట్లో మనం కొనసాగవచ్చు. స్టాక్ మార్కెట్లో డబ్బులు వసూలు చేసి వందల కోట్లు వసూలు చేసి పారిపోయేటోళ్ళని మనం రీసెంట్లీ వింటున్నాం. అసలు వందల కోట్లు, కోట్ల కోట్లు, లక్షల లక్షలు ఒక మనిషిని నమ్మి, అభంతో శుభం తెలియని మనిషిని నమ్మి మీరు ఎట్లా ఇచ్చేస్తారు? నేనేమంటా, అదే ప్రయత్నం మీ వంతుగా స్టాక్ మార్కెట్లో దిగి మీరు నెలకు 1.5% సంపాదించగలిగితే స్టార్టింగ్లో అది ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్. నెలకు 1.5% మీరు సంపాదించుకోగలిగితే అది ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ మీ స్టార్టింగ్ స్టేజ్లో. మీరు రీసెర్చ్ చేస్తుండొచ్చు, నేను లేదన్నాను. మీకు అవకాశాలు వస్తుండొచ్చు, నేను లేదన్నాను. ఆ అవకాశం మీకోసమే వచ్చింది అనడం మూర్ఖత్వం. అవకాశం అంటే ఆశపై ఆధారపడి ఉంటుంది. మీరు ఒక స్టాక్ 50 రూపీస్ ఉంటే మీకు ఇమీడియట్ రిటర్న్ కావాలి అంటే మీరు 45లో ఎంటర్ కావాలి.
మీరు మంచి ప్రైస్లో కొనాలి అంటే 35లో ఎంటర్ కావాలి. మీకు అసలు లాస్ ముఖం చూడొద్దు అంటే 25 to 30 మధ్యలో ఎంటర్ కావాలి. మరి ఆ ప్రైస్ వస్తుందా? వస్తుండొచ్చు, రాకపోతుండొచ్చు. మీ ఆశ నెరవేరుతుండొచ్చు, నెరవేరకపోతుండొచ్చు. అంటే మీరు 45లో ఎంటర్ అయితే రిస్క్ ఎక్కువ, 35లో ఎంటర్ అయితే రిస్క్ తక్కువ. కానీ ఆ 35 దాటి కిందికి పోతుందేమో అని భయం మీకు కలిగిస్తుంది. స్టాక్ మార్కెట్ ప్రైస్లో అదే భయపెట్టే పాయింట్. మీరు మీ భయాన్ని ఏ ప్రైస్ వరకు కంట్రోల్ చేసుకోగలరు అంటే మీ దగ్గర క్యాష్ ఎంత ఉంది అని అర్థం. స్టాక్ మార్కెట్లో టర్మినాలజీస్ వేరే వేరే ఉంటాయి. మీకు ఓపిక ఉండాలి అంటే మీరు తెచ్చే డబ్బుకు మీరు ఎంత వడ్డీ కడుతున్నారని అర్థం. ఓపిక అంటే percentage of interest you are paying for the invested amount అని అర్థం. స్టాక్ మార్కెట్లో టర్మినాలజీస్ వేరే వేరే ఉంటాయి. మీరు బయట టర్మినాలజీ ఇక్కడ యూజ్ చేసిందంటే ఫెయిల్ అవుతుంది. మీ డబ్బు, ఇన్వెస్టెడ్ డబ్బు మీ మీద ప్రెషర్ వేస్తుందా లేదా? ప్రెషర్ లేని డబ్బు అంటే మీ బ్యాంకులో ఉంచిన సేవింగ్స్ అకౌంట్ ఉంటుంది కదా, సేవింగ్స్ డబ్బు ఉంటుంది కదా, అది ప్రెషర్ వేయని డబ్బు. ప్రెషర్ వేసే డబ్బు అంటే మీరు ఇంట్రెస్ట్కి తెచ్చి ఇన్వెస్ట్ చేసే డబ్బు. ఒక కొత్త ఇన్వెస్టర్ ప్రతి నెల 1.5 ఇంట్రెస్ట్ జనరేట్ చేయగలుగుతుండు అంటే అది అప్పు చేసిన డబ్బుతో ట్రేడింగ్ చేస్తే అది సక్సెస్ కాదు. అక్కడ ఓన్లీ సేవింగ్స్ అకౌంట్ డబ్బే వేయాల్సి వస్తుంది. సేవింగ్స్ అకౌంట్లో దీనికన్నా తక్కువ వస్తుంది కనుక you will be happy. అదే మీరు ఇనీషియల్గా ట్రేడ్ చేసేటప్పుడు అప్పు తీసుకొని వచ్చేసింది అనుకోండి, అది ఎప్పుడు ప్రెషర్ బిల్డ్ చేస్తుంటుంది. అందుకోసం చాలామంది పుట్స్ కాల్స్ తీసుకొని 98% మంది స్టాక్ మార్కెట్ నుంచి నిష్క్రమిస్తుంటారు. చాలా మటుకు స్టాక్ మార్కెట్లో ఇలాంటి మాటలు ఎవరు మాట్లాడరు. అందరూ టెక్నికల్, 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 టెక్నికల్. ఆ టెక్నికల్ ఎంతమందికి వస్తుంది? ఆ టెక్నికల్ ఇది మెయింటైన్ చేయడానికి ఎంత డబ్బు కావాలి? టెక్నికల్ చార్ట్ ఒక్కసారి ఫెయిల్ అయిందంటే మీ ఫేట్ మార్చేస్తుంది. అదే మీ చార్ట్ మిమ్మల్ని రక్షిస్తుంది. టెక్నికల్ కాకుండా మీ చార్ట్ ఉంటుంది కదా, మీ సొంత చార్ట్, అది మిమ్మల్ని రక్షిస్తుండొచ్చు. కానీ టెక్నికల్ చార్ట్ మిమ్మల్ని రక్షించాలి.
మీరు ఎన్నో ఏళ్ల నుంచి కొంతమంది ఈ టిప్స్ తీసుకుంటున్నారు, టిప్స్, రికమెండేషన్స్, అనాలిసిస్ చూస్తూ ఉంటారు. మీరు దీన్నంతా ఒకసారి అబ్జర్వ్ చేయండి. మీరు కొన్ని ఏండ్ల నుంచి, అంటే ఒక 20 ఏండ్ల క్రితం, 30 ఏండ్ల క్రితం, అంటే స్టాక్ మార్కెట్ జర్నీ ఎప్పటి నుంచి స్టార్ట్ చేసారో అప్పటి నుంచి మీరు ఏఐపై ఆధారపడి ఉన్నారు. ఆశ్చర్యపోతున్నారు కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది. The intelligence which is not yours is artificial intelligence. External intelligence which you believe is true is artificial intelligence. మీరు ఆ ఏఐ అనేది మొన్న మొన్న నుంచి విన్నారేమో, కానీ స్టాక్ మార్కెట్ ఉన్నప్పటి నుంచి ఏఐపై ఆధారపడి చాలామంది లాభపడి నష్టపోతూ ఉన్నారు. స్టాక్ మార్కెట్ చాలా ఎమోషనల్ ఇన్స్ట్రుమెంట్. ఇది చార్ట్స్ వేసి సక్సెస్ అయ్యే బిజినెస్ కాదు. చార్ట్ ఒక్కసారి బ్రేక్ అయిందంటే మీ జీవితం మారిపోతుంది. మీ జీవితం మారకూడదు అంటే you have to completely trust your own intelligence. కాబట్టి స్టాక్ మార్కెట్ ఎంటర్ కావాలి అంటే ఎప్పుడు నిరాశ మార్కెట్లో నెలకొంటుందో అప్పుడు కొత్త ఇన్వెస్టర్లు ఆ మార్కెట్లో ఎంటర్ కావాలి. ఎప్పుడు స్టాక్ మార్కెట్లో విపరీతమైన ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండి పై పైకి దూసుకుపోతుంటుందో అప్పుడు బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నోడు కూడా చేయి పెట్టరాదు. చాలా మటుకు ఏమవుతుంది, స్టాక్ మార్కెట్ పైన పోయేటప్పుడు చాలామంది కొత్త ఇన్వెస్టర్లు ఎంటర్ అవుతారు. ఇక్కడే టోటల్ జర్నీ వాళ్ళది చెడిపోతుంది. కాబట్టి నా మాట 2-3 పాయింట్స్ చెప్పాను కదా, అది ఒక్కసారి వినండి, ఒక్కసారి ఇంప్లిమెంట్ చేసి చూడండి. స్టాక్ మార్కెట్లో సునాయాసంగా మీరు ట్రేడ్ చేసి బయటపడగలరు. ఫస్ట్ స్టాక్ మార్కెట్లో లాభాల కన్నా అటు ఇటు కాకుండా, ఎటు లాభ నష్టాలు కాకుండా బయటపడే స్కిల్స్ ఎప్పుడు నేర్చుకుంటారో నెక్స్ట్ స్టెప్లో అరాకొరా ప్రాఫిట్స్ మీకు వస్తాయి. ఆ అరాకొరా ప్రాఫిట్స్తో ఎప్పుడు సంతోషపడతారో అప్పుడు మీరు అనుకున్న స్థాయి కన్నా ఎక్కువ లాభాలు వచ్చే అవకాశాలు స్టాక్ మార్కెట్లో మెండుగా ఉన్నాయి. మీరు తప్పకుండా స్టాక్ మార్కెట్లో అడుగు పెట్టేటప్పుడు నిరాశ నెలకొన్నప్పుడు మాత్రమే కొత్త ఇన్వెస్టర్స్ మార్కెట్లో ఎంటర్ కావాలి.
నిరాశ పడకుండా ట్రేడ్ పెట్టాలి. మీకు డౌట్ వచ్చినప్పుడు అటు ఇటు లాభ నష్టాలు లేనప్పుడు కూడా బ్రోకరేజ్ పోయినా పర్వాలేదు, లేదు అసలు కోల్పోకుండా బయటపడే నైపుణ్యం ఎప్పుడు మీరు పెంచుకుంటారో అప్పుడే స్టాక్ మార్కెట్లో సస్టైన్ కాగలరు అని తెలియజేసుకుంటూ నమస్కారం.